ఈ sathupalli ప్రాంతంలో ఉన్నాయి. ఏ వ్యాపారమైనా సరే మీరు సమర్థతతో చేస్తారు. నీతి నిజాయితీతో ఉండి కస్టమర్స్కి ఎలా ఇవ్వాలో, ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి మీరంతా కూడా వ్యాపారాలు చేస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మీ వ్యాపారాలన్నీ అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రాబోయే కాలంలో మీరంతా కూడా మాకు సపోర్ట్ చేయండి. ఎప్పుడు కూడా మీకు మేము అండగా ఉంటాం. మనం ఎప్పుడు కూడా లోకల్లోనే ఉంటాం కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషం వచ్చినా సరే మీ ఫ్యామిలీస్తో మేము అనుబంధంగా ఉంటామని తెలియజేస్తున్నాం. అలాగే మరొక్కసారి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. Thank you very much.
నేను అడిగేది ఏమిటంటే, నాకు ప్లేస్ ఒకటి.